ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల కోసం కొత్తగా ప్లేస్టోర్లో యాప్ అందుబాటులో ఉంది. మీరు లింక్ మీద క్లిక్ చేసినా పర్లేదు, లేదంటే మీరు ప్లేస్టోర్లో యాప్ అవైలబుల్లో ఉంది. మీరు సెర్చ్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు ఇన్ఫో అని టైప్ చేస్తే టైప్ చేసి సెర్చ్ సెర్చ్ చేస్తే వస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇన్ఫో అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు సెకండ్లో వచ్చింది కదా, ఈ ఇండ్లు ఒక ఇమేజ్ వచ్చింది కదా, అదే అది క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. మీరు పైకంటే ఒక యాప్ స్క్రీన్ షాట్స్ వస్తాయి, అంటే ఓపెన్ చేసాక ఎలా ఉంటుంది అని చెప్పేసి అవి స్క్రీన్ షాట్స్ చూడొచ్చు మీరు, ప్లే స్టోర్లో ఉంటాయి అవి. మీరు దీని పైకంటే మీకు కింద రివ్యూ ఆప్షన్ కూడా వస్తుంది. పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇలా కింద మీకు అక్కడ రేటింగ్స్ స్టార్లు ఫైవ్ స్టార్ అడుగుతుంది, ఫైవ్ స్టార్ ఇవ్వండి. తర్వాత రేటింగ్ రాయండి, కంపల్సరీ మర్చిపోవద్దు. తర్వాత పోస్ట్ అని ఉంటుంది మీకు రైట్ సైడ్ కార్నర్లో, అది క్లిక్ చేయండి. తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఆ నోటిఫికేషన్ అలో మీద క్లిక్ చేయండి. తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే mobile number, ration card number, application I D, Aadhaar card number అడుగుతుంది. నేనైతే మొబైల్ నెంబర్ తీసుకున్నాను. మొబైల్ నెంబర్ తీసుకుని సెర్చ్ చేశాను. సెర్చ్ కొట్టగానే మీకు ఇలా వస్తుంది. మీ మీ పేరు, మీ డిస్టిక్, మీ మండలు, మీ గ్రామం వస్తుంది. మీ ఆధార్ కార్డ్ నెంబరు అవన్నీ కనపడుస్తుంది. మీ సర్వే నెంబర్, పేరు. కింద డీటెయిల్స్ మీరు క్లిక్ చేయగానే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ వస్తుంది. మీ అప్లికేషన్ నెంబరు, మీ ఫాదర్, మీ పేరు, మీ ఫాదర్ are me husband name వస్తుంది, మీ ఇంటి నెంబరు, మీ ఇల్లు ఎలాంటి రకం అని చెప్పేసి. తర్వాత కింద ఫ్యామిలీ డీటెయిల్స్ అని ఉంటుంది. మీ ఫ్యామిలీ యొక్క ఎంతమంది ఉన్నా అంతమంది డీటెయిల్స్ వస్తుంది. కింద పేమెంట్ డీటెయిల్స్ ఉంటుంది. ఎప్పుడైతే మీకు పేమెంట్ పడ్డది, అకౌంట్ పడ్డది అని చెప్పి ఉంటుంది. ఒకవేళ మీరు ఫోటో తీసుకుని ఉంటే ఏ స్టేజ్లో ఉందో క్లిక్ here మీరు క్లిక్ చేస్తే పెండింగ్ ఎవరి దగ్గర ఉంది, ఏడు వరకు అప్రూవల్ అయింది అనేది కూడా క్లియర్గా చూపిస్తుంది మీకు. మీరు తర్వాత మీకు కింద గ్రీ గ్రీవెన్స్ ఉంటుంది. గ్రీవెన్స్ ఉంటే ఏమన్నా మీకు ఇష్యూస్ ఉంటే గ్రీవెన్స్ దాంట్లో మీ మొబైల్ నెంబర్ తోటి మీరు సబ్మిట్ చేయవచ్చు.
తర్వాత ఆఫీసర్ లాగిన్, ఇది ఆఫీసర్ల వరకు లాగిన్ వాళ్ళకే ఉంటుంది, ఇది మామూలు లబ్ధిదారులకు ఉండదు. దీంట్లో ఓన్లీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళనే కాదు, ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి సర్వేయర్లు అంటే మీ కార్యదర్శులు వచ్చి ఇంటికి వచ్చి సర్వే చేసుకుని ఫోటో తీసుకున్నారు కదా, వాళ్ళందరికీ అందరి యొక్క ఫోన్ నెంబర్ తోటి ఆధార్ కార్డ్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ తోటి కానీ చెక్ చేసుకోవచ్చు. వాళ్ళందరి ఏ స్టేజ్లో ఉంది, లిస్ట్ వన్, లిస్ట్ టూనా, లిస్ట్ త్రీనా, L one, L two, L three అని ఉంటుంది. అది ఏ స్టేజ్లో ఉంది, ఎక్కడ పెండింగ్ ఉంది అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.